హాయ్, హలో, నమస్తే, welcome back to P J E Panna Jewellers exclusive. So ఈ రోజు వచ్చేసి మనం beautiful and exclusive light weight beads collection అయితే చూస్తున్నామండి. సో ఈసారి స్పెషల్ వచ్చేసింది మనకి beautiful and exclusive light weight short beads necklaces అన్నమాట. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకునే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. Let me start the collection. First one వచ్చేసి బ్యూటిఫుల్ చోకర్ అండి. అండ్ ఇది మీరు నార్మల్ నెక్లెస్ లాగా కూడా వేసుకోవచ్చు. మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ చాలా కంఫర్టబుల్ కూడా ఉంటుంది. సో చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇది పైన ఉందని మనకి మేబీ కొంచెం పోకింగ్ లాగా ఉండొచ్చు, కానీ అలా ఏమీ లేదు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా స్మూత్గా అయితే డిజైన్ చేశారు దీన్ని. మీరు ఈజీలీ పూజాస్కి లేకపోతే స్మాల్ ఫంక్షన్స్కి వేర్ అయితే చేసుకోవచ్చు. దీనికి సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అది కూడా తీసుకోవచ్చు యాజ్ అ ప్రాపర్ సెట్ అనమాట. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్యాగ్ పైన ఉంటుంది. సో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన మనకి వాట్సాప్ చేసుకోవచ్చు. లేకపోతే అలాగే మీకు స్క్రీన్ పైన వెబ్సైట్ డీటెయిల్స్ ఉంటుంది, మీరు వెబ్సైట్ కూడా మనది బ్రౌజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్లెస్ చూడండి, ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్ కదా. సో ఇది వచ్చేసి మనకి ఇలా పోటా స్టోన్స్తో డిజైన్ చేశారు. లైక్ పెండెంట్ టైప్ డిజైన్ అయితే చెప్పొచ్చు మనం. స్టోన్ వైజ్గా డిజైన్ ఉంది మనకి. అండ్ పోటా స్టోన్స్ మనకి వచ్చేసి బేరల్ పోటా స్టోన్స్ అనమాట. దాని చుట్టూ మనకి సీజెడ్ వర్క్ వచ్చేసింది. అండ్ కింద హ్యాంగింగ్స్లో అయితే మనకి స్వరోస్కి పర్ల్స్ అలాగే చిన్న చిన్న పర్ల్స్ కూడా ఇచ్చేసారు. దీని వెయిట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ బీడ్స్ నెక్లెస్ అనమాట. సో రెడ్ బీడ్స్తో పాటు మనకి చిన్న చిన్న పర్ల్స్ వచ్చేసింది. అలాగే ఫస్ట్ లేయర్ పైన చూస్తే మనకి దీంట్లో రెడ్ స్టోన్స్తో అయితే డిజైన్ చేశారు, బ్యూటిఫుల్ షైనీ స్టోన్స్ అనమాట. అలాగే కింద వచ్చేసరికి మనకి ఇలా సీజెడ్ ప్యాటర్న్తో డిజైన్ చేశారు. సో స్టన్నింగ్ డిజైన్ అని చెప్పొచ్చు మనం. అండ్ ఇలాంటి డిజైన్స్ మనకి చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. అలాగే లుకింగ్ వైజ్ అయితే మనకి చాలా హెవీగా లుక్ అయితే ఇచ్చేస్తుంది. సో ఆ రెడ్ స్టోన్స్, ఆ వైట్ స్టోన్స్ అలా లైన్ లాగా డిజైన్ చేసి బ్యూటిఫుల్ డిజైన్ అయితే చేశారు మనకి. సో సో అలాగే మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన మనకి వాట్సాప్ చేసుకోవచ్చు. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లోనే ఉందండి. ఇప్పుడైతే నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అలాగే మీకు ఏ కలెక్షన్ నచ్చింది ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది. ఇంకా మీకు ఫర్దర్ ఎలాంటి వీడియోస్ కావాలి అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా టీం వాళ్ళు మీ ముందుకి అలాంటి కలెక్షన్ అనేది తీసుకువచ్చేస్తారండి. ఇప్పుడైతే నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. సో నెక్స్ట్ నెక్లెస్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్. అండ్ ఇది వచ్చేసింది మనకి ఇలా పర్ల్ డీటెయిలింగ్తో. సో ఒక పర్ల్ లేయర్ ఇచ్చేసి దాని చుట్టూ మనకి కింద డిజైన్ ఇచ్చేసారు with bigger size of fluorite beads అనమాట. So these are all pastel colour beads. Like దానిపైన మనకి ఇలా బ్యూటిఫుల్గా గోల్డ్ కార్వింగ్ వర్క్ అయితే వచ్చేసింది. సో కింద చూసిన బీడ్స్ అన్నీ వచ్చేసి మనకి సెమీ ప్రెషస్ బీడ్స్ అనమాట. అండ్ మీరు చూసిన కదా ఎన్న అన్ఈవెన్ షేప్గా బీడ్స్ అనేది డిజైన్ చేశారు. ఆ పర్ల్ డీటెయిలింగ్ చూడండి, దానిపైన మనకి ఇలా మిడిల్ మిడిల్లో స్టోన్స్ వర్క్ కూడా వచ్చేసింది, సీజెడ్ వర్క్ అనమాట.
నాకైతే చాలా నచ్చింది. ఈ మధ్య చాలామంది ఇలాంటి పేస్టల్ కలర్స్ని నచ్చుతారనమాట. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి కూడా మనకి టెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉంది. నెక్స్ట్ నెక్లెస్ చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి టూ ఇన్ వన్ అన్న చెప్పొచ్చు మనం. సో ఇది మనం యాజ్ చోకర్ వేసుకోవచ్చు, అలాగే మనం ఒక మీడియం లెంత్ నెక్లెస్ లాగా కూడా దీన్ని వేసుకోవచ్చు. Because back side మనకి అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది. సైడ్స్కి వచ్చేసి మనకి ఇలా four layers of beautiful cutting stones and అలాగే చిన్న చిన్న పర్ల్ డిజైనింగ్ అయితే వచ్చేసింది. So four layers each side మనకి ఉంది. దీంట్లో హైలైట్ ఏంటంటే మనకి ఇలా బ్యూటిఫుల్గా పెద్ద సైజ్ ఆఫ్ పెండెంట్. సో అది మనకి టూ స్టెప్ పెండెంట్లో అయితే డిజైన్ చేశారు. ఫస్ట్ పెండెంట్ వచ్చేసి మనకి ఒక సీజెడ్ వర్క్ లేయర్ ఉంది. అలాగే కింద చూస్తే మనకి ఇలా పీకాక్ డిజైన్ అయితే వచ్చేసింది. మిడిల్లో చూసినా కదా, అవన్నీ వచ్చేసి మనకి పోటా స్టోన్స్, గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చేసి పోటా స్టోన్స్. అలాగే కింద హ్యాంగింగ్స్లో కూడా మనకి బేరల్ బీడ్స్తో పాటు చిన్న చిన్న పర్ల్ డిజైన్ అయితే వచ్చేసింది. దీని వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ గ్రామ్స్లో ఉందండి. సో చాలా తక్కువ వెయిట్లో బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వన్ చూడండి, బ్యూటిఫుల్ అలాగే కలర్ఫుల్ నెక్లెస్ అని చెప్పొచ్చు మనం దీన్ని. దీనిలో రకరకాలుగా కలర్స్ అయితే యూస్ చేశారు. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, గ్రీన్స్ ఉన్నాయి, పింక్స్ ఉన్నాయి, అలాగే గోల్డ్ ఫినిషింగ్తో కూడా వర్క్ ఉంది. సో గోల్డ్ ఎలా ఉంటాయి అంటే దీంట్లో మనకి పీకాక్ డిజైన్ ఉంది కదా, అది వచ్చేసి మనకి ఇలా గోల్డ్ డీటెయిలింగ్లో ఇచ్చారు. కింద పెండెంట్లో కూడా మనకి నక్షి ఫినిషింగ్ వచ్చేసింది. అలాగే సీజెడ్ వర్క్ ఉంది. Two layers of beads design వచ్చేసింది with bunches of pearls. So ఒక పర్ల్ లేయర్ వచ్చేసి మనకి ఇలా అంటే పేస్టల్ కలర్ పర్ల్స్ వచ్చేసాయి. అలాగే సెకండ్ లేయర్ వచ్చేసి మనకి ఇలా బేరల్స్తో డిజైన్ చేశారు. పెండెంట్ అయితే చాలా నచ్చింది నాకు. అంటే కొంచెం హెవీ లుకింగ్ అయితే ఇచ్చేస్తుంది. కానీ I also think this is also light weight అనమాట. సో ఎవరిదైనా అంటే కొంచెం మీడియం రేంజ్ ఉంది, three to three three to five lakhs రేంజ్లో ఏదైనా సెట్ చూస్తున్నారంటే వాళ్ళు ఇలాంటి సెట్స్ అయితే చూడొచ్చు. బ్యూటిఫుల్గా ఉంది. దీనికి సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీని వెయిట్ వచ్చేసి మనకి twenty five point eight grams ఉంది. నెక్స్ట్ వన్ చూడండి, మ్యాంగో డిజైన్ నెక్లెస్. సో జనరల్గా మ్యాంగో డిజైన్ నెక్లెస్ అంటే మనకి కుందన్స్లో ఉంటుంది, అలాగే పోల్కీస్లో ఉంటుంది. కానీ ఈసారి వచ్చేసింది మనకి ఇది సీజెడ్ వర్క్లో. సో మనకి each side six six mango design అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ కింద వచ్చేసి మనకి ఇలా మళ్ళీ టూ స్టెప్ పెండెంట్ అయితే ఇచ్చేసారు with peacock design. And first one వచ్చేసి మనకి ఇలా సీజెడ్ వర్క్తో డిజైన్ అయితే ఉంది. కింద ఇంకా పర్ల్స్ అండ్ చిన్న చిన్న గ్రీన్ బీడ్స్ అయితే హ్యాంగ్ చేశారు. So white and green ever green అని చెప్పొచ్చు మనం. ఆ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చుతుంది. సో మీరు ఏదైనా డ్రెస్సింగ్కి కూడా ఇలాంటి నెక్లెస్ అయితే వేసుకోవచ్చు. Let it be for traditional wear, అలాగే స్మాల్ ఫంక్షన్స్కి, పూజాస్కి, ఇంకా ఏ జనరేషన్ కూడా ఇలాంటి నెక్లెసెస్ వేసుకోవచ్చు అండి. దీని వెయిట్ వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్లోనే ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి beautiful necklace with Navratan concept అనమాట.
సో నవరత్న కాన్సెప్ట్తోనే మనకి ఎలా ఉంటుందంటే, జనరల్గా జో రియల్ నవరత్న ఉంటుంది కదా, అవి ఆ, చాలామంది అంటే ఎలా డౌట్గా ఉంటుంది, మనం వేసుకోవచ్చా వేసుకోలేనా. కానీ ఇవి వచ్చేసి మనకి సెమీ ప్రిషియస్ కాబట్టి ఎవరైనా ఈజీగా వేర్ చేసుకోవచ్చు. అండ్ ఏం కాదు వాళ్ళకి, ఈజీగా వేర్ చేసుకోవచ్చు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇవన్నీ సెమీ ప్రిషియస్ కాబట్టి ఏ ఏజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి. పైన అన్ని వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ పోటా స్టోన్స్ ఇచ్చేసారు విత్ నవరత్న కాన్సెప్ట్. వెయిట్ వచ్చేసి దీనిది ఎయిటీన్ పాయింట్ టూ గ్రామ్స్లోనే ఉందండి. కింద వచ్చేసి మనకి ఇలా పర్ల్ డీటెయిలింగ్ అయితే వచ్చేసింది. సో ఈ రోజు ఈ వీడియోకి ఇది లాస్ట్ నెక్లెస్ అన్నమాట. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you so much. Bye.